నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే Swamy vivekananda భావజ్వాల గ్రంథం నుంచి ఇప్పటివరకు 23 చాప్టర్స్ తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం విశ్వజనీన మతంకి సంబంధించి Swamy vivekananda చెప్తున్న మాటల్లో ఈరోజు పురాణ గాథలతో పరిపూర్ణ విద్య అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. ప్రతి పురాణానికి ఏదో ఒక చారిత్రకమైన నిజం కేంద్రంగా నిలుస్తుంది. శ్రుతులలో బోధించబడి సామాన్య మనుషులకు దురవగాహమై మహోన్నతమైన అతి సూక్ష్మమైన సత్యాన్ని రకరకాల పద్ధతులలో మానవాళికి బోధించడమే పురాణాల లక్ష్యం. ఈ పురాణాలలో ఒకవేళ ఎటువంటి చారిత్రకమైన నిజం లేకపోయినా అవి మనకు నేర్పగలిగే అత్యున్నత సత్యాల వల్ల అవి గొప్ప సాధికారికతను సంతరించుకున్నాయి. రామాయణాన్నే ఉదాహరణగా తీసుకోండి. శీల నిర్మాణాన్ని నేర్పడానికి ఆ పురాణాన్ని గొప్ప సాధికారికత కలదానిగా చూస్తున్నాం. ఇలా చూడడానికి రాముడనేవాడు పూర్వం ఒకనాడు జీవించి ఉండవలసిన అవసరం ఏమాత్రం లేదు. రామాయణ మహాభారతాలలో ప్రతిపాదించబడిన మహోన్నతమైన ధర్మసూక్ష్మాల నియమాలు రాముడు, కృష్ణుడు మొదలైన వ్యక్తులు నిజమైన వారా కాదా అన్న సత్యం మీద ఎంతమాత్రం ఆధారపడవు. అటువంటి వ్యక్తులు చరిత్రలో ఎప్పుడూ జీవించి ఉండకపోయినా సరే వారి గురించి వ్రాయబడిన ఆ గ్రంథాలు మానవాళి ముందు ఉంచే ఉన్నత ఆదర్శాలను దృష్టిలో ఉంచుకుని వాటిని గొప్ప సాధికారికత కలిగినవిగా పరిగణించవచ్చు. మన తత్వశాస్త్రంలోని సత్యాలు కొందరు వ్యక్తుల ఉనికి మీద ఆధారపడిలేవు. తాను ప్రత్యేకంగా సృష్టించిన కొత్త సత్యాలను శ్రీకృష్ణుడు లోకానికి బోధించలేదు. అలాగే రామాయణం కూడా శాస్త్రాలలో లేని నూతన సత్యాలను బయటపెట్టలేదు. క్రైస్తవ మతం క్రీస్తు లేకుండా, మహమ్మదీయ మతం మహమ్మద్ లేకుండా, బౌద్ధ మతం బుద్ధుడు లేకుండా మనుగడ సాగించలేవు. కానీ హిందూ మతం ఒక వ్యక్తి మీద ఆధారపడకుండానే నిలువగలదు. పురాణాలలోని సత్యాలను గురించి ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడానికి ఆ పురాణాలలోని పాత్రలు ఆయా సమయాలలో నిజంగా జీవించారా లేక ఆ పాత్రలు కేవలం కల్పితాలా అని ప్రశ్నించుకోవలసిన పని మనకు లేదు. మానవాళికి విద్య నేర్పడమే పురాణాల లక్ష్యం. ఆ పురాణాలను వ్రాసిన ఋషులు కొన్ని చారిత్రక వ్యక్తిత్వాలను కనుగొని వాటి మీద తమకు నచ్చినట్లు అత్యుత్తమమైన లేదా అతి నీచమైన లక్షణాలను ఆపాదించారు. వాటి ఆధారంగా మానవాళి ఎలా నడుచుకోవాలో చెప్పే నైతిక నియమావళిని రూపొందించారు. రామాయణంలో చెప్పినట్లుగా 10 తలల రాక్షసుడు అంటే రావణుడు నిజంగా జీవించడం అనేది అవసరమా? ఆ పురాణం మనకు చూపిన సత్యం ఏమిటో మనం తెలుసుకోవాలి. కానీ దశముఖుడి వ్యక్తిత్వం నిజమా కల్పితమా అన్నది ముఖ్యం కాదు. కావాలంటే మీరు శ్రీకృష్ణుణ్ణి మరింత ఆకర్షణీయంగా చిత్రించవచ్చు. అలా చెప్పినప్పుడు మీ ఆదర్శం యొక్క ఔన్నత్యానికి అనుగుణంగా శ్రీకృష్ణుడి వ్యక్తిత్వం ఉంటుంది. అలా చేయగలగడంలోనే పురాణాల యొక్క మహోన్నత తత్వం నిక్షిప్తమై ఉంది. వివేకానంద స్వామి రామ్నాడ్లో ఉపన్యాసం ఇస్తూ శ్రీరాముణ్ణి పరమాత్మగాను, సీతను జీవాత్మగాను, ప్రతి పురుషుడు లేదా స్త్రీ యొక్క శరీరాన్ని లంకగాను అభివర్ణించారు. లంకలో అంటే శరీరంలో బంధించబడ్డ జీవాత్మ అంటే సీత శ్రీరాముడితో అంటే ఆ పరమాత్మతో కలయికను నిరంతరం కోరుకుంటుంది. కానీ రాక్షసులు దానికి అడ్డుపడుతుంటారు. మన నడవడిలోని వేర్వేరు లక్షణాలను ఈ రాక్షసులు సూచిస్తారు. విభీషణుడు సత్వగుణానికి, రావణుడు రజోగుణానికి, కుంభకర్ణుడు తమో గుణానికి ప్రతీకలుగా నిలుస్తారు. సత్వగుణం అంటే మంచితనం, రజోగుణం అంటే కామం, తీవ్రమైన ఉద్రేకం, తమోగుణం అంటే అజ్ఞానం, స్తబ్దత, అత్యాశ, ద్వేషం, వీటితో కలిసి ఉండే ఇతర లక్షణాలు. ఈ గుణాలు జీవాత్మను అంటే సీతను, పరమాత్మను అంటే రాముణ్ణి చేరనివ్వకుండా వెనక్కి లాగుతుంటాయి. అలా బంధించబడ్డ సీత తన స్వామిని కలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు హనుమంతుడు ఆమెను దర్శిస్తాడు. హనుమంతుడు ఆధ్యాత్మిక గురువును, అతడు చూపిన ప్రభువు యొక్క ఉంగరం అన్ని మాయలను భ్రాంతులను పటాపంచలు చేసే బ్రహ్మజ్ఞానాన్ని సూచిస్తాయి. ఆ విధంగా సీత రాముడితో ఏకం కావడానికి త్రోవ తెలుసుకుంటుంది. అంటే జీవాత్మ పరమాత్మతో తన ఏకత్వాన్ని కనుగొంటుంది అంటూ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం మరొక వీడియోలో వ్యక్తిత్వం మీద కర్మ ప్రభావం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.